హలో అండి అందరికీ. ఇదైతే దేవుడికి చేసే రోజు అనమాట. ఇంకా ఆ రోజు అందరం అయితే టూ కల్లా లేసేసి స్నానాలు చేసేసి నైవేద్యం వండుకొని ఇంట్లో దీపం అయితే పెట్టేసుకొని బయలుదేరాం. మేము అందరం కదిలేసరికి ఆరు ఆరున్నర అయిపోయింది. రెండుకు లేస్తే మాది ఆరు అయిపోయింది టైము. అంత అంటే చ జనాలు చాలామంది ఉన్నాం కదా, అందరం స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి చాలా టైం పట్టింది. ఇక్కడ ఉన్న family మొత్తం మొత్తం మా వాళ్ళే, అంటే మా నాన్న వాళ్ళు, మా అత్త వాళ్ళు, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అందరం మేమే. మధ్యలో ఉన్న అమ్మాయి మా ఫ్రెండ్ అన్న కదా, తను కూడా మా మేనత్త కూతురే, మేనమామనే చేసేసుకుంది పెళ్ళి. మా ఇద్దరిది సేమ్ ఏజ్ అనమాట. చిన్నప్పటి నుంచి ఒక బెస్ట్ ఫ్రెండ్స్ లాగా పెరిగాము మేము. ఇంకా పెళ్ళైన తర్వాత కూడా బెస్ట్ ఫ్రెండ్స్ లాగే ఉన్నాము. మా ఇంట్లో అందరు మమ్మల్ని మేము కలిసామంటే అబ్బా బెస్ట్ ఫ్రెండ్స్ కలిసారనే అంటారు, కానీ రిలేటివ్స్ అని ఎవ్వరు అనుకోము, అలా ఉంటాము. మా ఇంట్లో ఒక ఆచారం ఉంటుంది, ఎక్కడికైనా మేము పెళ్ళి చేయడానికి వెళ్ళినా దేవుడికి చేయడానికి వెళ్ళినా ఫస్ట్ ఇక్కడ భ్రమరమ్మ దేవికి మల్లికార్జున స్వామికి గుడి ముందుకు వచ్చేసి ఒక టెంకాయ కొట్టుకొని బయలుదేరుతాం. తర్వాత సాక్షి గణపతి దగ్గర ఒక టెంకాయ, తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర ఒక టెంకాయ కొట్టి బయలుదేరుతాం అనమాట. ఫైనల్లీ ఇంకా దేవుడు చేసే దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది ఎక్కడంటే ఆత్మకూరు దగ్గర ఉన్న ఒక పక్కన ఒక ఊర్లో అనమాట. అక్కడ అంతా అడవిలాగా ఉంటుంది. అయితే వచ్చేసాము. ఇంకా మార్నింగ్ ఏం తినకుండా వచ్చేసాం కదా, మేము వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయింది. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ స్పీడ్ స్పీడ్గా అందరం ముగ్గాని అయితే చేసేసుకొని తింటూ ఉన్నాము. మా ఇంట్లో ఎక్కడికి వచ్చినా మగవాళ్ళే వంట చేస్తారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.